ఆ విధంగా వచ్చింది.
షేబ రాణి తన రాజ్యం నుండి బంగారం, సుగంధ ద్రవ్యాలు మరియు విలువైన రత్నాలు బహుమతులతో జ్ఞానవంతుడైన రాజు వద్దకు తీసుకుని వెళ్తుంది.
ఎడారిలో ప్రయాణం, ఓడల్లో ప్రయాణం, కొండల మధ్య ప్రయాణం, మూడు నాలుగు నెలలు ప్రయాణం. ఘన స్వాగతం దొరికింది ఇస్రాయేల్ దేశంలో.
షేబరాణి చివరికి యెరూషలేము ద్వారాల వద్దకు చేరుకుంది. అక్కడున్న వాతావరణం ఆశ్చర్యంతో, ఉత్కంఠతో నిండిపోయింది.
షెబారానికి స్వాగతం. రాజు మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు.
ఈ నెమలి ఎంత అందంగా ఉంది!
స్వాగతం షబారాణి, మీరు చాలా దూరం ప్రయాణించారు. మీ రాకతో యెరూషలేము గౌరవం పెరిగింది. మీకు శాంతి కలుగునుగాక. మన రాజ్యాల మధ్య స్నేహం విస్తరించునుగాక.
బహు ఖరీదైనటువంటి రత్నాలు, ముత్యాలు,
సొలొమోను రాజా, మీకు సమాధానం కలుగునుగాక. నా తండ్రి సభాదేశం నుండి శుభాకాంక్షలు పంపుతున్నాడు. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నా.
నేను ధన్యుడను షబారాణి.
బహుమానాలు, బంగారం, వజ్రాలు, కానుకలు అర్పించారు.
షబారాణి బల్కిస్కి నా ధన్యవాదాలు.
సొలొమోన్ని పరీక్షించాలని ప్రయత్నం చేస్తుంది. వారి విందు భోజన ఏర్పాట్లు ఎంత అద్భుతమో చూడండి. వడ్డించే విధానం.